అమ్మో ఇదేం పండు తెనాలి రామలింగని కథ తెనాలి రామలింగుడు రాజమందిరానికి వెళుతుండగా రాజమందిరంలోని ఒక వ్యక్తి పెద్ద పల్లెల్లో తియ్యటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పండ్లను ఒక ఉత్తరాన్ని అందులో ఉంచి తీసుకు ఆ మామిడి పండ్లు చూసేందుకు చాలా బాగుండడంతో రామలింగడికి వాటిని తినాలనిపించింది అయినా తమాయించుకొని రాజమందిరానికి చేరాడు అతని వెనకాలే మామిడి పండ్ల పళ్లెంతో లోపలికి వచ్చిన వ్యక్తి రాజా వీటిని మీకోసం పక్క రాజ్యపు రాజు పంపించారు ఈ పండ్లు తిన్నవాళ్ళకి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుందని సందేశం అన్నాడు పండ్లు అక్కడ పెట్టి వెళ్ళమని రాజు చెప్పాడు ఎదురుగా ఉన్న పండ్లను చూసి రామలింగడికి బాగా నోరు ఊరింది వెంటనే అందులోని ఒక పండును తీసుకుని కొరికాడు ఏమిటి మహారాజు కోసం పంపిన పండును నువ్వు తింటావా అది కనీసం నా అనుమతి తీసుకోకుండానే ఎంత ధైర్యం నీకు మరణశిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచిన రాజు భటులను పిలిపించి రామలింగడిని తీసుకు వాళ్ళు రామలింగుడిని పట్టుకోగానే అమ్మో పక్క రాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు మంచి పండ్లని చెప్పి ఎలాంటి మామిడి పండ్లను మనకు పంపాడు ఈ పండు ముక్కను కురికినందుకే విను వెంటనే నాకు చావు మూడింది అదే పండు మొత్తం తిన్నవాడు ఏమైపోతాడో అంటూ అరవడం మొదలుపెట్టాడు రామలింగుడి చమత్కారపు మాటలకు రాజుకు విపరీతంగా నవ్వు వచ్చింది అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని పండ్లను కూడా రామలింగడికిచ్చి పంపాడు